చెప్పలేవా అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిల్లడానికి నేనే సిగ్గుమాలలోనే కాదు తొలసు కడుపు మండిపోతుంది ఆ పిల్ల ఉంటే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటకవాడి వాడి దానికి ఒక కాలం నీ కొడుకే చాలు చాలు ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు లేచి చనబెట్టు మా చేత కాదు తింటాలే నువ్వు వస్తున్నావని స్టేషన్ నువ్వు ఉండే స్టేషన్ కాదు నువ్వు ఉండే స్టేషన్ అయ్యగారు తప్ప ఎవరు రాకూడదని చెప్పేట్టుగా అవునే అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూస్తే తట్టుకోలేవే అందుకే రావుతాను ఏమ్మా నువ్వు ఎట్టే నాకేం తక్కువయ్యా నువ్వు ఎట్టా చూసుకున్నావో నన్ను నీ కొడుకు అట్టాగే చూసుకుంటున్నాడు వాళ్లు నిన్ను చూసుకుంటున్నా ఓసారి చూడాలిపిస్తుంది ఎవరిని నా బిడ్డని దానికేంటి రా రా నీ కొడుకు నువ్వు చూసుకోటానికి నన్ను అడుగుతావేంట్రా మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా కోపంగాడయ్యా ఇప్పుడు చూసేకంటే నాలుగు రోజుల తర్వాత ఎందుకంటే అంటే నేను తట్టుకోలేనయ్యా పర్వాలేదులేమ్మా ఇంకోసారి వచ్చి చూస్తాను నీ బాధ నాకు తెలుసయ్యా పెద్దని చూడాలని ఎంతో ఆశతో వచ్చావు పని చేస్తావా ఇట్నుంచి ఆ కిటికీ కడిగిరా ఆ నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను పద అట్రా రానా నువ్వే పెట్టుకు తింటున్నావా నువ్వే తిన తిను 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 పేలు గలరా పేరు ముక్కుమే దేవుట్రా ఏం లేదా ఏం లేకపోవటం ఏంటి చూపిస్తాను నువ్వు ఎంత కాకబట్టినా నేను నీ ఊరి నుంచి వెళ్ళటం ఖాయం సరేలే అట్టాకేదు కానీ ఇంకో చూడు ఏం లేదులే చెన్నై దేనికి ఏడుస్తున్నావు

ఏం లేదు బానే ఉంది చూశామా చూసావా పచ్చ నీలాగే ఉన్నాడు కదా అవులే ఎల్రా శిమాత్రి పైగారి ఇంటి కాడే ఉంటావు కదా అలాగింది నేను అక్కడికి వచ్చి చూస్తాను ఎల్రా అయ్యా ఎల్రా అమ్మా ఏనన్నా ఆకలిగా ఉంది కొంచెం అందం పెడతావా మాటయ్యా చేతులతో అన్నం తిని పెడతానయ్యా పెడతా నోటి పక్కకి రాసుకొస్తాం అన్నం తింటావాని కూడా అడగలేకపోయాను అది నేను కష్టపడి సంపాదించి తెచ్చి తిండి అది తినే అర్హత లేదు

అందుకే అలా మాట్లాడుతున్నాడు ఉంటానమ్మా అయ్యా ఆకలి వస్తుంది అన్నం పెట్టమని అడిగేవే తినకుండా చెల్లిపోతామా పర్వాలేదు ఇంకోసారి తింటాగా మీ తండ్రి కొడుకులు ఎత్తారు నా కోసమే పుట్టారు చెన్నయ్య నువ్వు చేయని తప్పుకి నిన్న నేను కొట్టాను అందుకే క్షమించమని అడగడానికి వచ్చాను ఏంటే మాటలు మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి ముందు మీ నాన్నను క్షమించమని అడగరా అసలు ఆయన తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి వాడి నీకు తండ్రి మాత్రమే కాదురా నా ప్రాణం సింహాద్రే సింహాద్రి చెవులు చెవులు ఎప్పుడు అయితే పాపకి జీవితం అంతా దిద్దులేద్దు అంటున్నాడు ఓహో చెవులు కుడతాడుతుంది కదా సింహాద్రి సింహద్రి పాపడు నన్ను చూస్తున్నాను చూడు నొప్పి పెట్టకుండా నేను చూసుకుంటాను నిజంగానే నిజంగా జాగ్రత్త ఏడోకమ్మాట్రాండి

ఆ ఖాళీగానే ఉందిగా కూర్చోరా పర్లేదయ్యా రై కూర్చోమంటుంటే మీరు కానివ్వండి నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను రై నేను చెప్తున్నానుగా కూర్చొని తింటా వద్దయ్యా కూర్చో ఏంటి ఏమైంది ఎందుకు లేచిన ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి ఓ అందుక రేష మాత్రమే లేరా నేను అప్పుడే చెప్పాను కదా సర్లే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రాయ్ పట్టించరా ఫోన్ చేయండి అందరూ చేయండి సారా అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు మీ అందరికి జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు వీడే ముఖ్యం ఈ ఫోటో బాగుందా ఈ ఫోటో ఉన్నాయా బాగాలేదు ఇది బాగాలేదు పోనీ ఇది బాగాలేదు చూడకుండా చెప్తారంటుండే చూసి చెప్తాను బాగాలేదు ఇది బాగుంది కదా బాగాలేదు ఏంటి చూడకుండానే బాగాలేదు అంటున్నావు బాగాలేదు ఆ దొరికినవండి నొక్కేసావా ఆ సంచి నిండా డబ్బు నగలు మొత్తం ఆ పావు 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 బావు పావు బావు కదరా నిరా అయ్యో

అసలే ఏ శ్రీశైలం ఆ శ్రీశైలం కాదండి భద్రాచలం ఆ ఏదో ఒకటి ఆ మోట ఏంట్రా ఆ బావా చూపించు ఏం లేదు బావా అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి అయ్యో ఇదేంటి మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాడవర్స్ గా మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోన్సంచలు సంచులు తీసుకెళ్తుంటాం అందుకే సరదాగా ఇక నుంచి మీరు బట్టలు తీస్తునప్పుడు స్ట్రాంగ్ పట్టు తీసుకోండి ఆ సైనోస్కరంండి వస్తా అయ్యో అయ్యా మీరు ఏమి అనుకోనంటే ఒక చిన్న మాట చిన్న మాట ఏంట్రా పెద్ద మాట చెప్పు నిన్న ఎవరు అవుతున్నారు తండ్రి కూతురు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగాలేదు అంటారు మరి అమ్మగారేమో అమ్మాయి గారికి పెళ్లి చేసే ఆశపడుతున్నారు ఏమా అయితే ఇప్పుడు ఏం చేయమంటావు ఆ ఇలరిక ఉండే అల్లుని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉండిపోద్ది ఇలరిక పల్లుడా ఎవరన్నా చూసావా ఇప్పుడే చూశాను ఎవరిని మన అమ్మగారి తమ్ముడు గారి ఆపు నీ సలహా ఏ ఆయనకేం తక్కువండి మన అమ్మాయి గారికి వరసే అవుతారు ఏ ఇస్తే తప్ప తప్పేంటో తప్పు అలా చెయ్యాల్సి వస్తే నా కూతురికి గొప్పింటి సంబంధమే చేస్తాను ఆ మనకు ఆస్తి మన ఇద్దరు అమ్మాయి కదండి అదో సగం గౌరవం రహించారనుకోండి ఆయన గొప్పడైపోతాడు నోర్మై ఇది నీకు సంబంధం లేని విషయం అనవసరంగా తలదొచ్చు నాకు సంబంధం లేని చోట నాకేంటి పని అలాగే ఇప్పుడు నేనేమన్నా నన్ను రాదు కోపం కోపడేది పెద్దవాళ్ళని కాదులేండి మీ అమ్మాయి మీ ఇష్టం ఎవరికైతే చేసుకోండి అక్కడ నానా కష్టాలు పడుతుంటే అది చూసి మీరే అనవ్వండి మేము చూసి అమ్మగారు వెలుస్తారు మధ్య నాకేంటి నేనే చుట్టానా పట్టానా పొడుచుకొచ్చింది ఏంటి పిచ్చిదల్లా మాట్లాడుతున్నా నేను మాత్రం అనుకున్నానా ఏంటి ఇంత గొప్ప ఇంటికి అల్లు అవుతానని ఎవడు చేసిన పుణ్యమో పుణ్యమా నాకు ద్రోహం చేయడం మీకు పుణ్యమా అయ్యో నా బంగారం నీకు నేను అసలు ద్రోహం చేస్తానా నేను ఆస్తి కోసమే నా అక్క కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాను నా ప్రేమంతా నీ మీదే పాపిష్టి వెదవా నువ్వు ఎంత మోసగాడివా మరి మరేమో అక్క నన్ను అలా కూతురిని పెళ్ళి చేసుకుంటా నన్నది ఆస్తి కాసపడా నువ్వు బాగుపడవురా నువ్వు బాగుపడవు అక్కతో మంచి రోజుల తిట్టు తిరిపిలు తన మెచగలేదురా ఈ రోజు మంచి రోజే తాళి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకిది మంచి రా అక్క అక కాక తన క్షమించక్క ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడు తెలియని తనతో దాని పుట్టుకుంటారు దానికి ఇదే సమయం అని దాన్ని ఇబ్బంది పెడుతుంటే దాని సమాధానం తన పొరచడం కోసమే ప్రేమిస్తున్నారు రవ్వతో చెప్పాడక్క నువ్వు ఎలాగైనా తగలడిపోరా

నాటితే మరో మూడు వరకు వేరే ముహూర్తాలు లేవు చూస్తూ నిలబడ్డానండి వెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండి అలాగే అటు వెళ్తారేంటి